Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next coming to the conventional form of treatment అండి. So conventional form of treatment లో మనం ఏంటి అని అంటే హార్మోనల్ థెరపీస్ ఉన్నాయి, non hormonal therapies and surgical options అనేవి మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. సో హార్మోనల్ థెరపీస్ లో ఏంటి అని అంటే మీరు కనుక GnRH agonist తీసుకున్నా, లేదు అని అంటే హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ తీసుకున్నా, లేదు అని అంటే మనకి progesterone only pills, combined oral contraceptives, అట్లా కాంట్రసెప్టివ్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనేవి మనకు ఉన్నాయి. ఇట్లాంటివి తీసుకున్నప్పుడు తీసుకున్నంత కాలం మనకి ఏదైతే ఈ ఎక్స్ట్రా ఈస్ట్రోజన్ వల్ల వచ్చిన ఎఫెక్ట్ లేకపోతే హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల వచ్చిన ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది. ఆపేసిన వెంటనే మళ్ళీ మనకి ఏదైతే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో, ఎస్పెషల్లీ ఫైబ్రాయిడ్ కానీ ఎడినోమయోసిస్ ఉంటే మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అండ్ మెనోపాజ్ తర్వాత bulky uterus ఉండి బ్లీడింగ్ అవుతుంది, ఇట్లాంటి కండిషన్స్ ఏంటంటే సరిగ్గా పట్టించుకోకపోతే మ్యాలిగ్నెన్సీలో కూడా టర్న్అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. Very rare conditions but turn out అయ్యే ఛాన్స్ అనేది ఉంది. సో అండ్ హార్మోనల్ థెరపీస్ కి వాటి ఓన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. లావ్ అయిపోవడము, స్కిన్ యాక్నే రావడము, జుట్టు ఊడిపోవడము, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనకి అసోసియేట్ ఉన్నాయి. సో ఇది ఏమైనా తగ్గిస్తుందా కంప్లీట్లీ అని అంటే లేదు, మెయింటైన్ చేయడానికి అంటే ఎక్కువ వర్స్ అవ్వకుండా మెయింటైన్ చేయడానికి మనకి హెల్ప్ అవుతుంది. అది కాకుండా non hormonal therapies అంటే ఏంటి అని అంటే పెయిన్ మేనేజ్మెంట్ కోసం కిందకి లాగినట్టు అనిపించడం, ఎక్కువ పీరియడ్ అయ్యే కొద్ది పెయిన్ ఎక్కువ అయిపోవడం, ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ నాన్ హార్మోనల్ థెరపీస్ లో NSAIDs అనేవి ఇస్తారు. అంటే non steroidal anti inflammatory drugs అని అంటాం. ఈ non steroidal anti inflammatory drugs వల్ల ఏమవుతుంది అని అంటే పొట్ట లోపలికి మనము మెడిసిన్ తీసుకున్నప్పుడు కడుపు మంట రావడం, గ్యాస్ట్రైటిస్ రావడం. సో దీన్ని గ్యాస్ట్రైటిస్ రాకుండా మనం పాంటోప్రజోల్, రాబిప్రజోల్ ఏదో ఒకటి ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్ వేసుకోవడము, దానివల్ల మళ్ళీ దీర్ఘకాలంగా వాడితే కిడ్నీ మీద ఎఫెక్ట్ రావడం, పెయిన్ కిల్లర్స్ వల్ల ఎక్కువ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ వాడుతున్న వల్ల మనకి అబ్జర్ప్షన్ కెపబిలిటీ అనేది పడిపోవడము, దాని తర్వాత గట్ బ్యాక్టీరియా దెబ్బతినడం పెయిన్ కిల్లర్స్ వల్ల, ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా మనకు ఉంటాయి. అది కాకుండా సర్జికల్ ఆప్షన్స్ లో మనకి ఏంటంటే ఫైబ్రాయిడ్ తో పాటు ఉంటే మేజర్ గా మీకు పిల్లలు ఇద్దరిని కనేసారు, మీరు ఇంకేమీ ప్రాబ్లం లేదు అని అనుకుంటే యూజువల్ వాళ్ళు ఏం సజెస్ట్ చేస్తారంటే హిస్టరెక్టమీ అంటే యూట్రస్ తీసేయండి అని సజెస్ట్ చేస్తారు. లేదు అని అంటే మయోమెక్టమీ అంటే ఉత్తి ఫైబ్రాయిడ్స్ ని తీసేస్తే దానివల్ల bulky uterus కూడా మెల్లమెల్లగా తగ్గుతుంది. లేదంటే మనకి bulky uterus ఒకటే ఉంటే DNC procedure అనేది చేయడం, ఇట్లాంటివి చేస్తారు. ఇది హార్మోన్స్ ని ట్రీట్ చేయకుండా ఉత్తి హార్మోన్ కి ఉండే రియాక్షన్ ట్రీట్ చేయకుండా దీన్ని ట్రీట్ చేయడం వల్ల రిపీట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ దాంతో పాటు ఏంటి అని అంటే ఈ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల అదర్ థింగ్స్ అంటే వేడి ఆవిర్లు, కాలు మంటలు వచ్చేయడము, జుట్టు దగ్గర మండిపోవడము, జుట్టు సివియర్ గా ఊడిపోవడము, ఇలాంటి కండిషన్స్ కూడా మనకి కనిపిస్తాయి. సో సర్జికల్ గా మనం ఆ ప్రాసెస్ ని తీసేసిన ఆ హార్మోనల్ ఫ్లక్చుయేషన్ అనేది ఉంటుంది కాబట్టి దాని వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. అండ్ చిన్న ఏజ్ లో హిస్టరెక్టమీ చేయించుకుంటే అంటే కొంతమంది 35 లోపల ఇద్దరు పిల్లల్ని కనేసి ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు హిస్టరెక్టమీ చేయించుకున్నా, 40 ఇయర్స్ లో హిస్టరెక్టమీ చేయించుకున్నా కూడా బాడీలోని ఒక ఆర్గన్ ని మనం తీసేస్తే దాని వచ్చే ఎఫెక్ట్స్ అంటే దాని వల్ల వచ్చే ఎఫెక్ట్స్ కూడా ఖచ్చితంగా మనకి బాడీలో కనిపిస్తాయి. Next coming to the homeopathic form of treatment అండి. So homeopathic form of treatment లో ఏమవుతుంది అని అంటే మేజర్గా మనము లింక్ని అండర్స్టాండ్ చేసుకుంటాం. అంటే ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాంటి హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ లో ఉన్నాయి, ఏ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎలాంటి పిక్చర్ అనేది కనిపిస్తుంది, అసలు హార్మోనల్ బ్యాలెన్స్ ఎందుకు వచ్చింది, డైట్ సరిగా లేకనా, స్ట్రెస్ ఎక్కువ, స్ట్రెస్ ఉంటే ఎలాంటి రకమైన stress, financial stress, loss of loved ones, what is the kind of stress, అంటే స్ట్రెస్ క్వాలిఫై చేసి దాన్ని ఎలాగ దాన్ని రియాక్ట్ అవుతున్నారు, దాని రెస్పాన్స్ ఏంటి, ఇవన్నీ కూడా అర్థం చేసుకొని మీకు మెడికేషన్ అనేది టైలర్ మేడ్ గా, అంటే మీకోసమే ఇచ్చిన మెడికేషన్. మీ ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు సేమ్ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నా కూడా డిఫరెంట్ మెడికేషన్స్ అనేవి పడతాయి, ఎందుకంటే ఇండివిజువల్ గా మీరు సపరేట్ కాబట్టి. సో ఇండివిజువల్ యూనిట్ గా తీసుకుని మెడికేషన్ ఇవ్వడం వల్ల హార్మోనల్ ఫ్లక్చుయేషన్ తగ్గుతుంది, మన మెన్సెస్ అనేది రెగ్యులరైజ్ అవుతాయి, కండిషన్ అనేది రిలీవ్ అవుతుంది, క్యూర్ అవుతుంది, అండ్ నెక్స్ట్ మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ అనేది చేయొచ్చు. Next coming to the consultation options అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి 2 types of consultation options ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation అండి. ఒకవేళ కనుక మీరు ఫిడికస్ కి దగ్గరలో ఉన్నట్లయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయి డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time period పట్టొచ్చు. And across the globe anywhere 4 to 8 business days time period పడుతుంది మా మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లో కానీ ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ లో కానీ అనేది మాట్లాడుకున్నాం కదండి. Because it doesn't have any sort of side effects, మంచిగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందని. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 రకాలైన ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఇలాంటి కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. రెండు, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, అంటే ప్రోగ్నోసిస్ ఎలా ఉంది ఏంటి అనేది ఏమీ దాపెట్టకుండా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా మీకు ఆన్సర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want choose cure, if you want choose health, choose Fidicus homeopathy.
Fidicus Homeopathy.